పోయినాకే పోయినాయి అంట. అన్నం తింటామని
పెద్దోళ్ళు తీయండి.
ఏం వేయలేదే
ఆ బేగం వేసి బేగం వేయలా,
వేయలే.
వాళ్ళు వచ్చిన్నారు.
ఏ బేం వేయలే. ఏమో ఏమారింది. వాళ్ళు మళ్ళా టీ అడిగిందంట. టీ కాంచి టీ కాంచుకుంటా అన్నా ఐదు పది తెచ్చిస్తానట. ఐదు రూపాయలకు ఒకటి వచ్చి పది రూపాయలకు ఒకటి వచ్చి అడుగుతాను.
నేనా చెప్పానా?
అడ్రస్ ఆమెనమ్మా.
ఆ, అదే అన్న.
అది ఆపనా?
ఓకే సార్, ఆపండి.
అదే వాళ్ళ.
ఇదే అనుకుంటా.
అంత దూరం పోయింది అప్పుడే.
అయితే సార్.
చెప్పలేం.
అదో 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 అదో
వీడియో తీసుకొని నిదానంగా ముందు వీడియో తీయండి, నేను మళ్ళీ దాన్ని జూమ్ చేసి నెంబర్ ఏమైనా ఐడెంటిఫై అవుతుందో చూద్దాం.
తీసాను తీసాను.
పన్నెండు ముక్కాలకే. బండి బండి ఎదుటుంది.
అవులే సార్, అద్దా అద్దా పచ్చగొడ్లు కూడా.
నిన్నటి దినాన పది గంటలకు ఒక స్వామీజీ ఒక అబ్బాయిని వచ్చి రుద్రాక్ష ఇచ్చి వెళ్ళారు. ఈరోజు సేమ్ పదకొండున్నర గంటలకు అమావాస్య ఎంటర్ అవుతుందని ఈ పదకొండు నుండి పన్నెండు లోపల కట్టుకోమని ఇచ్చారు ఒక రుద్రాక్షి. స్వా పూర్మామిల రూట్లో మైరికి రూట్లో స్వామీజీ అని చెప్పి ఇచ్చారు. ఈరోజు సేమ్ రా అమ్మ చెప్తురా ఎంత. ఈరోజు పదకొండున్నర పదకొండున్నర గంటలకు ఇక్కడ మేము మఠం నుండి తిరుమలకి వెళ్తున్నామని ఒక కారు ఆగి అన్నాలు చేసుకుంటాము అని చెప్పి ఇక్కడ వెహికల్ పెట్టుకొని రుద్రాక్షలతో ఏడు మంది ఆ ఆడపిల్లోళ్ళు, ఒక మగాయన, ఒక ముసలామె, ఇట్ట పిల్లోళ్ళు ఇద్దరు దంపతుల్లాగా వచ్చి ఒకరు గజస్తంభం కాడ, ఒకరు అంగడి కాడ ఇక్కడ టీ అడుగుతూ ఈ ఉన్న సామాన్లు తీసేసుకొని కారులోనే వెళ్ళిపోయారు. ఇక్కడ వరకు వీడికి వచ్చిన దాకా పట్టున్నది. ఈ సిద్ధవటం మన అట్లూరు చెక్ పోస్ట్ కాడ పట్టు తీసేసి వెహికల్ వెళ్ళింది. వెహికల్ నెంబర్ మటుకు బైక్ నెంబర్ గుర్తించారు పోలీసు వాళ్ళు. పోలీస్ శాఖ సార్లు బైక్గా గుర్తించారు.